పార్లమెంట్లో వాడే పదాలు, వాటి సాంకేతిక పదజాలం గురించి తెలుసుకుంటారు. కోశ నిర్వహణ అంటే సమీకరించిన ప్రజాధనాన్ని భద్రంగా ఉంచడము, వివిధ చెల్లింపులు చేయటం అనే రెండు అంశాలు కలిపి ఈ విధంగా కోశ నిర్వహణగా వ్యవహరిస్తారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రధానంగా దీని గుర్తింపును కృషి చేస్తుంది. ఒత్తిడి సంఘాలు ప్రభుత్వ విధానంలో లేదా నిర్ణయాన్ని ప్రభావితం చేసే సంఘాలు అన్నమాట ఇవి. అమెరికాలో ఇవి అధికంగా ఉన్నాయి. విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, స్త్రీ ఉద్యమకారులు, మేధావులు కోవలోకి వస్తాయి. పాలనా శాఖలపై బయట నుంచి నియంత్రణ చేసే సంఘాలైనా ఇవి ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబిస్తారన్నమాట. షాడో క్యాబినెట్ అంటే పదవిలో ఉన్న క్యాబినెట్ సమాంతరంగా వాస్తవంగా పనిచేసే మంత్రివర్గానికి పోటీగా ప్రతిపక్ష మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసి తమ విధానాన్ని రూపొందిస్తుంది. దీన్నే షాడో క్యాబినెట్ అంటారు. ఇంగ్లాండ్లో విధానం అధికంగా కనిపిస్తుంది అన్నమాట. షాడో క్యాబినెట్ ఇంగ్లాండ్లో ఉంటుందన్నమాట. రాజకీయ తటస్థత, సివిల్ సర్వీస్ సభ్యులు అధికారంలో ఏ పార్టీలో ఉన్నా వారి విధానాలు అమలు చేయాలని ఈ సూత్రం చెబుతుంది. రాజకీయ పరమైన ఇష్టాయిష్టాలు లేకుండా సివిల్ సర్వీస్ పాలనలో తమ వంతు పాత్ర పోషించాలని రాజకీయ తటస్థత సివిల్ సర్వీస్ విధానాలకు వివరిస్తుంది అన్నమాట. ఉమ్మడి బాధ్యత, మంత్రిమండలి సమిష్టిగా లోక్సభకు బాధ్యత వహిస్తుంది. మంత్రులందరూ ఉమ్మడిగా ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహిస్తారు. మంత్రిమండలి ప్రధాన బాధ్యత వహిస్తుందన్నమాట. ప్రధాని రాజీనామా చేస్తే మొత్తం ప్రభుత్వం పడిపోతుంది. కిచెన్ క్యాబినెట్ అంటే ఇది అమెరికాకు చెందిన విధానం. అమెరికా అధ్యక్షుడైన ఆండ్రూ జాన్సన్ నుంచి ఈ పదం వ్యాప్తిలోకి వచ్చింది. గిలెటిన్, సభలో కాల వ్యవధి లేని సమయం కారణంగా వివిధ మంత్రిశాఖల డిమాండ్లను చర్చించకుండానే ఆమోదించడం గిలెటిన్ అంటారు. వినియోగ బిల్లు, భారత సంఘటిత నిధిపై విధించే అన్ని వ్యయాలతో పాటుగా లోక్సభలో ఓటు వేసిన అన్ని రకాల గ్రాంట్లు, డిమాండ్లతో కూడిన బిల్లును వినియోగ బిల్లు అంటారన్నమాట. కోత తీర్మానాలు, ప్రభుత్వ సభ ఆమోదం కోరుతూ సర్పంచిన డిమాండ్ మొత్తంలో కోతకు తగ్గింపు కోరుతూ చేసే ప్రతిపాదన కోత తీర్మానం అంటారు. ఇలాంటి ప్రతిపాదన స్పీ స్పీకర్ విచక్షణ మేరకు అనుమతిస్తారు. నిర్ణీత సమస్య పట్ల ప్రభుత్వ దృష్టి కేంద్రీకరింపజేయడానికి ఇది ఒక సాధనంగా సభ్యులు ఉపకరిస్తుంది. ఈ తీర్మానాన్ని ఆమోదించిన పక్షంలో ప్రభుత్వం రాజీనామా చేయాల్సి ఉంటుందన్నమాట. న్యాయపరమైన శాసన నిర్మాణం, ఒక కేసుకు విచారిస్తున్నప్పుడు న్యాయమూర్తి చేసే ప్రకటన ద్వారా ఏర్పాటయ్యే శాసనాలను ఈ పదం సూచిస్తుంది. నిర్ణీత సమయంలో అమల్లో ఉన్న వివిధ శాసనాల అన్వయం మీద ఆధారపడి ఇచ్చిన తీర్పు దీని నుంచి ఉద్భవించిన శాసనం అన్నమాట ఇది. విధాన వ్యతిరేకత కోత తీర్మానం, ప్రభుత్వం చేసిన డిమాండ్ మొత్తాన్ని ఒక రూపాయిగా చేయాలని కోరుతూ చేసే ఈ కొత్త తీర్మానం దీనిలో నిర్ణీత డిమాండ్ విధానాన్ని పూర్తిగా తిరస్కరించిన సూత్రం ఇమిడి ఉంటుందన్నమాట. పొదుపు కోత, ప్రభుత్వం చేసే డిమాండ్ మొత్తాన్ని కొంతమేరకు తగ్గించాలని చేసే కోత తీర్మానం పొదుపు కోత తీర్మానం. లాంఛనప్రాయమైన కోత, నిర్ణీతమైన ఇబ్బందులను ఈ కోత తీర్మానం సందర్భంగా పేర్కొంటారు. ప్రభుత్వ బాధ్యత పరిధిలో నిర్ణీతమైన ఇబ్బందులను, క్లేశాలను వ్యక్తం చేయడానికి ఇది ఒక సాధనం. దీని ద్వారా డిమాండ్ మొత్తంలో వంద రూపాయలు తగ్గించాలని కోరతారు. ప్రధాన ప్రతిపాదన, సమా సభ ఆమోదం కోసం సమర్పించే వ్యయము సంపూర్ణమైన ప్రతిపాదన తీర్మానం అంటారు. ఐశ్వర్య తీర్మానం మొదలైనవి దీనికి ఉదాహరణలు.
ఫిలిబస్టర్ ఇది ప్రధాన ప్రతిపక్షం నుంచి ఒక విధానం. దీని ద్వారా సభలో సుదీర్ఘ ప్రసంగాలు చేసి ప్రభుత్వ కార్యకలాపాలు విచ్ఛిన్నం చేయడం ఇందులోని ముఖ్యాంశం. ఫిలిబస్టర్. జెర్రీ మాండరింగ్ ఎన్నికల ముందు నియోజకవర్గాలు తమకు అనుకూలంగా అధికార పార్టీ పునర్వ్యవస్థీకరించడమట. లాబింగ్ ఒక బిల్లును లేదా ప్రభుత్వ విధానాన్ని సమర్థించి మనం లేదా వ్యతిరేకించి మనం శాసనసభ్యుని ప్రోద్బలం చేయడాన్ని లాబింగ్ అంటారు. ఇది అమెరికాలో ఎక్కువగా ఆచరణలో ఉంది. వీపు ఒక పార్లమెంటరీ పార్టీకి చెందిన ముఖ్య కార్యనిర్వహణ కార్యదర్శి సభ్యులు పార్టీ ఆదేశాలకు విధానానికి అనుగుణంగా చర్చలో పాల్గొనాలని, ఓటింగ్ చేయాలని లేదా వద్దని ఆదేశించే అధికారం ఇతనికే ఉంటుంది. సదరు ఆదేశాలను ఆ విధే విధంగా పిలుస్తారు. వీటిని ఉల్లంఘించిన సభ్యులు క్రమశిక్షణ చర్యకు గురవుతారన్నమాట. వీప్ జారీ చేయడం అంటే ఇది. ఓటాన్ అకౌంట్ శాసనసభ లేదా పార్లమెంట్లో బడ్జెట్పై చర్చలు చాలా కాలం కొనసాగుతాయి. ప్రభుత్వం తన కార్యకలాపాల నిర్వహణ ముందుగానే కొంత మొత్తాన్ని తీసుకుని తర్వాత సభ అనుమతిని ఈ విధానాన్ని పొందుతారు. సాధారణంగా సంవత్సరం మొత్తాన్ని అంచనా వేసి వ్యయంలో ఆరో వంతు సమానమైన మొత్తాన్ని రెండు నెలల కోసం లేదా దీనికోసం తీసుకుంటారు. సంప్రదాయాన్ని అనుసరించి ఓటాన్ అకౌంట్ సభ చర్చ లేకుండానే ఆమోదిస్తుంది. ఇది పార్లమెంట్ యొక్క పదజాలం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.